ఈరోజు దెబ్బతీసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. కేవలం మత రాజకీయాలే, ఈ మత రాజకీయాలతో మరి ఈరోజు శుద్ధ రాజకీయాలు చేస్తున్నారు. మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి చలి కాగాలని చూస్తున్నాడు. అందుకని ఆయన ఈ దుర్బుద్ధికి, ఆయన యొక్క కుట్రలకి, కుతంత్రాలకి మరి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ఆలయాల్లో, దేవాలయాల్లో ఆయనకి పాప ప్రక్షాళన జరగాలని ఈరోజు బుట్టాయిగూడెంలో ఏం చేసిన మరి పరమేశ్వర ఆలయంలో కూడా మేము ఈరోజు పూజ చేయడం అయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నియమనిష్టలతో ఉంటాడో, మరి హిందువుల యొక్క సాంప్రదాయాల్ని ఎలా గౌరవిస్తాడో ఈ రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా తెలుసు. అంటే ఒక మతానికి అంటగట్టి రాజకీయం పొందాలని చూస్తున్నారు. ఆయన ఆటలు సాగవు, దేవుడితోనే పెట్టుకున్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు దేవుడితోనే ఆటలాడుకుంటున్నాడు. భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. ఆ పాపం చంద్రబాబు నాయుడికి తగులుద్ది. లేనిది ఉన్నట్టు, ఉంది లేనట్టు చెప్పడంలో చంద్రబాబు నాయుడు దిట్ట. ఏ రోజు కూడా ఆయన నీతిగా రాజకీయాలు చేయలేదు. కుటిల రాజకీయాలు, క్షుద్ర రాజకీయాలు, కుట్రలు, కుతంత్రాలు చేయడంలో చంద్రబాబు నాయుడు దిట్ట. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కూటమి అధికారం వచ్చి సుమారు 4 నెలలు అవుతుంది. ఈ 4 నెలల్లో